నల్గొండ జిల్లాలో నకిలీ లెక్చరర్లపై వేటు పడేనా? నకిలీ అధ్యాపకులపై కొనసాగుతున్న విచారణ. గత ప్రభుత్వంలో అనుమతి లేని యూనివర్సిటీ సర్టిఫికేట్స్ అంట సమర్పించి, యూనివర్సిటీ సర్టిఫికేట్ సమర్పించి రెగ్యులరైజేషన్ అయిన నకిలీ లెక్చరర్లు అంట. మా ఉద్యోగాలను కాపాడాలంటూ మంత్రి సన్నిహితుడితో మంతనాలు. ప్రస్తుత ఇంటర్ బోర్డు ఆర్జేడీపై పలు ఆరోపణలట. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2023లో అక్రమంగా క్రమబద్ధీకరణ పొందిన ఇంటర్ లెక్చరర్లలో నకిలీ సర్టిఫికేట్ స్కామ్లో సమర్పించిన వారిపై చర్యలకు అధికారులు సిద్ధమవుతున్నారని, దీనిపై తప్పించుకునేందుకు రాజకీయ నాయకులతో పైరవీలను ముమ్మరం చేశారని సమాచారం. ఇక ఇంటర్ అధ్యాపకులుగా క్రమబద్ధీకరణ పొందిన వారిలో పలువురు లెక్చరర్లు నకిలీ ధ్రువపత్రాలు సమర్పించినారని ఇంటర్మీడియట్ విద్యాశాఖకు ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ సమితి మరియు ఓయూ నిరుద్యోగ జేఏసీ ఫిర్యాదులతో నకిలీ లెక్చరర్ల భాగోతం వెలుగులోకి వచ్చిందట. నకిలీ సర్టిఫికేట్లు సమర్పించిన లెక్చరర్లపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలంటూ ఉన్నత విద్యా కమిషనర్కు, ఇంటర్ బోర్డు కమిషనర్కు, విజిలెన్స్ కమిషనర్కు, సిఐడి అధికారులకు కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేశారు. ఈ నేపథ్యంలో జూలైలో వరంగల్ ఆర్జేడీ ఆధ్వర్యంలో విచారణ కమిటీ కూడా నియమించింది. ఈ కమిటీ ఇప్పటికే రెగ్యులర్ అయిన లెక్చరర్ల సర్టిఫికేట్ల పరిశీలన ప్రారంభించిందని, కొంతమంది నకిలీ సర్టిఫికేట్లు సమర్పించిన లెక్చరర్ల ధృవపత్రాలపై అభ్యంతరాలను నమోదు చేసింది. ఈ సమాచారం తెలుసుకున్న నకిలీలు అప్రమత్తమై రాజకీయ పైరవీలతో పోస్టులను దక్కించుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారని విశ్వసనీయ సమాచారం అట. సో ఇట్లా నకిలీ లెక్చరర్లతోని కూడా ఉద్యోగాలు కూడా పొందుతూ ఉన్నారట, నకిలీ పత్రాలతో కూడా. సో నకిలీ అధ్యాపకులని గుర్తించిన విచారణ కమిటీ అంట. ఆర్జేడీ కార్యాలయ అధికారులు తాజాగా జరిపిన విచారణలో ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 2023లో రెగ్యులర్ అయిన అధ్యాపకుల ఒరిజినల్ సర్టిఫికేట్లను పరిశీలిస్తున్న సమయంలో వేరే రాష్ట్రాలకు చెందిన తెలంగాణలోని అనుమతి లేని యూనివర్సిటీల సర్టిఫికేట్లను విచారణలో గుర్తించినట్లు నల్గొండ జిల్లాకు సంబంధించి 18 మంది నకిలీ అధ్యాపకుల సర్టిఫికేట్లపై అభ్యంతరాలు ఉన్నట్లు, అలాగే సూర్యాపేట జిల్లాలో 6 నకిలీ లెక్చరర్ల పత్రాలపైన కూడా అభ్యంతరాలు నమోదు చేసినట్లు తెలుస్తూ ఉన్నది. ఈ సర్టిఫికేట్లు అన్నిటినీ మరోమారు క్షుణ్ణంగా తనిఖీలు చేసి నకిలీ సర్టిఫికేట్లను తేలితే ఈ నకిలీ అధ్యాపకులను సర్వీస్ నుంచి తొలగించాలని, అలాగే క్రిమినల్ కేసులు కూడా సైతం నమోదు చేసి గత కొన్ని సంవత్సరాల నుండి ప్రభుత్వం నుంచి అందుకుంటున్న జీతభత్యాలు సొమ్మును రికవర్ చేయాలని అధికారులు కూడా ఆలోచిస్తున్నట్లు సమాచారం. మరోవైపు అధికారుల విచారణను అడ్డుకునేందుకు, ఉద్యోగాలను కాపాడుకునేందుకు నకిలీ లెక్చరర్ల రాజకీయ పైరవీలు కూడా ఉన్నాయని చెప్పేసి ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ఓ మంత్రికి సన్నిహితంగా ఉండే వ్యక్తి ద్వారా రాజకీయ ఒత్తిడి చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం అట. ఉద్యోగాలు పోకుండా కాపాడితే నకిలీ లెక్చరర్లు అందరూ కలిసి కోట్ల రూపాయలు ముడుపులను సదరు వ్యక్తి ద్వారా అధికారులకు ముఠా చెబుతామని, ఎలాగైనా మా ఉద్యోగాలను మమ్మల్ని బయటపడేయాలని అధికారులకు వర్తమానం పంపించినట్లు సమాచారం అట. అధికారులు మాత్రం ప్రధానంగా నల్గొండ జిల్లా నుంచి ఎక్కువగా ఫిర్యాదు వెలువడుతున్నాయని, నకిలీ ధ్రువపత్రాలు సమర్పించిన వారిపై చర్యలు తీసుకోవడానికి ముందుకు వెళ్తున్నారని తెలుస్తూ ఉన్నదట. ఇక కొసమెరుపు ఈ ప్రభుత్వం నకిలీ లెక్చరర్లపై వరంగల్ ఆర్జేడీ అధ్యక్షతన విచారణ కమిటీ వేసింది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నకిలీ ధ్రువపత్రాలు సమర్పించి రెగ్యులర్ అయిన ఇంటర్ అధ్యాపకుల నకిలీ సర్టిఫికేట్ల రెగ్యులర్ భాగోతం మొత్తానికి కేంద్ర బిందువు హైదరాబాద్లోని కమిషనర్ కార్యాలయం. గత ప్రభుత్వంలో పనిచేసిన కమిషనర్ స్థాయిలో ఉన్న ఒక సీనియర్ ఐఏఎస్ అధికారే కర్మకర్త క్రియ అని ప్రస్తుతం వరంగల్ ఆర్జేడీనే ముందుండి అంతా తానే నడిపించిందనే ఆరోపణలు అప్పటికి ఇప్పటికీ కూడా బలంగా వినిపిస్తూ ఉన్నాయట. అయితే ఈ విచారణ కమిటీ ఆగస్టు నెలలో నకిలీ లెక్చరర్లపై పూర్తి చేసిన ఆ విచారణ నివేదికను ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్కి అందజేస్తానని, అనంతరం నకిలీ ధృవపత్రాలు సమర్పించిన అధ్యాపకులపై చర్యలు తీసుకుంటారనే సమాచారం అయితే వినిపిస్తుంది. కానీ ప్రభుత్వం అధికారులు వీరిపై చర్యలు తీసుకుంటారో లేదో వేచి చూడాల్సిందే. ఇట్లా ఇగో నల్గొండ పట్టణంలో కేపీఎం బాయ్స్ జూనియర్ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేస్తున్న సీనయ్య అనే వ్యక్తి సమర్పించిన అనుమతి లేని యూనివర్సిటీకి సంబంధించిన నకిలీ సర్టిఫికేట్ అంట. కళింగ యూనివర్సిటీ అట. గత ప్రభుత్వంలో అక్రమంగా నకిలీ పత్రాలు సమర్పించిన రెగ్యులరైజేషన్ అయిన లెక్చరర్లు అట. ఇగో లిస్ట్ ఇది. సో ఇట్లా నకిలీ యూనివర్సిటీ నుంచి పత్రాలు తెచ్చుకొని ఇక్కడ రెగ్యులర్గా జాయిన్ అయ్యి కొంతమంది పనిచేస్తూ ఉన్నారట. దాని నుంచి ప్రభుత్వం నుంచి కూడా జీతభత్యాలు పొందుతూ ఉన్నారట. మరి దాన్ని నల్లగొండ సంబంధించి ఆర్జేడీ ఏదైతే ఉన్నదో, వరంగల్ సంబంధించి ఆర్జేడీ విచారణలో బయటపడడం జరిగింది. సో ఇట్లా అక్రమంగా ఎవరైతే నకిలీ పత్రాలు సృష్టించి నకిలీ సర్టిఫికేట్లు పెట్టి లెక్చరర్గా పొందుతూ ఉన్నారో ప్రభుత్వానికి మాత్రము ఆదాయము వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతూ ఉన్నది, మొత్తం ప్రభుత్వం ఆదాయం. సో అట్లా నకిలీ లెక్చరర్స్ కావచ్చు, నకిలీ టీచర్స్ కావచ్చు ఉండడం జరుగుతుంది. సో ఇట్లాంటి స్కాములు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉండడం జరిగింది. ఇట్లాంటివి కూడా ఎవరైతే మంత్రి గారు కూడా ఇప్పుడు ఎవరైతే ఈ నకిలీ లెక్చరర్లు ఉన్నారో ఇప్పుడు ఈ విచారణ బయటపడుతూనే వీళ్ళందరూ కలిసి ఇక మంత్రిని కలుస్తూ ఉన్నారట. మీకు ఎంత డబ్బులు అంటే అంత డబ్బులు ఇస్తామని చెప్పేసి, కాకపోతే మా ఉద్యోగాలు పోకుండా చూడని చెప్పేసి కూడా రెడీగా ఉన్నారట. సో దీని వెనుక ఒక కమిషనర్ గారు కూడా, గత ప్రభుత్వంలో ఉన్న కమిషనర్ గారు కూడా ఇదంతా కర్త కర్మ క్రియ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉన్నది. కానీ విచారణ చేసిన తర్వాత మాత్రము ఈ ఆగస్టులో ఏదైతే ఉన్నదో పూర్తయిన తర్వాత మరి దాని మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సిందే. ఎందుకంటే విచారణ చేసినాక మాత్రము ఖచ్చితంగా వేటు పడాల్సిందే. ఎందుకంటే అట్లాగే కొనసాగితే మాత్రము ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు మంత్రి గారికి మూట చెప్పాల్సిందే అనుకోవచ్చు మనం, లేదంటే అట్లాగే కొనసాగించడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే రెగ్యులర్గా రిక్రూట్మెంట్ జరగాల్సిన వాళ్ళకి నష్టం జరుగుతూ ఉంటుంది. సో అట్లా వేరే వాళ్ళకు అనుమతి ఇచ్చి యూనివర్సిటీలో పెట్టుకోవడము, కాలేజీలలో పెట్టుకోవడము, ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇట్లా రోజు రోజుకు అక్రమాలు కావచ్చు, లెక్చరర్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా స్కాములు కావచ్చు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన స్కాములు కావచ్చు, రోజుకోటి బయటపడతా ఉన్నాయి.